చంద్రబాబు ఎన్ని కుట్రలు చేసినా మళ్లీ జగనే సీఎం అవుతారని భీమిలి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Avanthi Srinivas అన్నారు. భీమిలి నియోజకవర్గం కొమ్మాదిలో అవంతి శ్రీనివాసరావుకు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అవంతి శ్రీనివాస్కు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. సామాన్యుడిని కూడా లక్షాధికారిని చేసిన ఘనత జగన్కే దక్కుతుందని Avanthi Srinivas అన్నారు. భీమిలిలో వైసీపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు. గతంలో రెండుసార్లు తనను భీమిలి ప్రజలు ఆదరించారని, మూడోసారి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. తనను ఎమ్మెల్యేగా, బొత్స ఝాన్సీని ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
మరి పొద్దున్న ఎల్లపానిపాలెంలో ఒక మూడు సచివాలయాలు, మరి మధ్యాహ్నం నుంచి నాలుగో వార్డులో చేపలపాడ, అలాగే ఇప్పుడు ఐదో వార్డులో మన అయ్యప్ప నగరు, శివశక్తి నగరు, శ్రీలక్ష్మి నగరు, హనుమాన్ నగరు, ముత్యాల Mutyalam colony, Vivekananda colony, Bottavanipalem, మరి ఇన్ని గ్రామాలు వారి నుంచి తిరగడం జరుగుతుంది.
Muthyalamma colony, Vivekananda colony.
మరి ఏ గ్రామం వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక అపూర్వమైనటువంటి స్వాగతం, ఒక అఖండమైనటువంటి ఆదరణ మరి దొరుకుతుంది. దానికి కారణం ప్రతి సచివాలయంలో పరిధిలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళ కులం ఏంటి, మతం ఏంటి, ప్రాంతం ఏంటి, వాళ్ళ పార్టీ ఏంటి చూడకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి పేదవాడికి కూడా.